ముఖ్యంగా పత్రికా రంగంలోనూ కూడా ముందుంచి నడిపిస్తున్న మా విలేకరులు, మహిళా విలేకరులందరికీ కూడా మరొకసారి అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు అందరికీ కూడా ప్రపంచ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు ముందుగా తెలియజేసుకుంటున్నామండి. ఈరోజు ఒక సిపి గారు ఒక మంచి ఇనిషియేషన్కి తీసుకున్నారు, విజయవాడ సిపి గారు. ఎందుకంటే చాలామంది ఇంటలెక్చువల్స్ని, వివిధ రంగాల్లో నిష్ణాతులైన వాళ్ళని, అదేవిధంగా కొంతమంది ఐపీఎస్ ఆఫీసర్స్ని అందరినీ కూర్చోబెట్టి ఈరోజు ఒక డిస్కషన్ స్టార్ట్ చేశారు. ఎందుకంటే ఈరోజు ఎన్ని అంటే స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు దాటినా కూడా ఎక్కడో ఒకడో ఒక చిన్న డిస్క్రిమినేషన్, ఎక్కడో ఒక్కడ మగాళ్ళ పనిచేశారనో, లేకపోతే మగాళ్ళ పని చేయట్లేదనో, లేకపోతే ఇంకా ఆడపిల్లే అనో, అంటే ఎన్ని ఎంత వయసు వచ్చినా, చిన్నపిల్ల దగ్గర నుంచి ఎంత వయసు వచ్చినా, ఎంత ప్రొఫెషన్లోనో, ఎన్ని రాజకీయ రంగంలో ఎన్ని కీలకంగా ఉన్నా కూడా ఎంతో కొంత డిస్క్రిమినేషన్ ఎదుర్కొంటున్న ఇటువంటి సిచ్యువేషన్స్లో కూడా ఈరోజు ముందుకు నిలబడి మేము అన్ని రంగాల్లోని కూడా ముందుంటాము, అన్ని రంగాల్లోని కూడా మేము ముందుకు రాగలమని నిరూపించిన ఎంతోమంది మహిళా మహిళామణుల్ని స్ఫూర్తిగా తీసుకొని ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరుపుకుంటున్నారు. దానిలో భాగంగానే ఈరోజు రాష్ట్ర గవర్నమెంట్ కూడా మార్కాపూర్లో గౌరవ సీఎం గారు అంతర్జాతీయ మహిళా దినోత్సవం వేడుకలను కూడా చేస్తున్నారు. రేపు మహిళా దినోత్సవం వేడుకల్లో కూడా మహిళలకు సంబంధించి చాలా మంచి ఇనిషియేషన్స్ కూడా తీసుకుంటారు. అవన్నీ కూడా రేపు మీ అందరికీ కూడా తెలియజెప్తారు. అదేవిధంగా నేను ఒకటే కోరుకుంటున్నా, మహిళలు అన్ని రంగాల్లోనూ కూడా ముందుండాలి, ముఖ్యంగా ధైర్యంగా ఉండాలి, ముఖ్యంగా ధైర్యంగా ముందుకు రావాలి, ధైర్యంగా ఎదుర్కోవాలి. నేను మళ్ళీ మళ్ళీ చాలా సందర్భంలో చెప్పినట్టు ఇప్పుడు కూడా చెప్తున్నా, సమస్యను చూసి భయపడిపోకుండా సమస్యను ఎలా ఎదుర్కోవాలి అన్న కాన్సెప్ట్తో కనుక ముందుకెళ్తే ఏ మహిళ కూడా ఓటమి అనేది ఉండదు. అది నేను బై పర్సన్ కూడా నేను ఎక్స్పీరియన్స్ నేను మాత్రం చెప్తున్నా.
మేడం, మహిళల మీద అసభ్యకరంగా మాట్లాడే వాళ్ళకని, అనుచిత వ్యాఖ్యలు చేసే వాళ్ళకి ఏం చెప్తారు?
అమ్మ ఇప్పుడు నేనేమంటానంటే, ఇప్పుడు యాజ్ పర్ లా ప్రకారం మేము పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టడం, వాళ్ళు తీసుకొచ్చి అరెస్ట్ చేయడం, ఇవన్నీ ఒక ఎత్తు. నేనేమంటానంటే కంపల్సరీగా నేను లాస్ట్ అపోజిషన్లో ఉండేటప్పుడు కూడా నేను చెప్పేదాన్ని, నేను ఫేస్ చే మేము ఫేస్ చేయడమే కాదు, మేము ఫేస్ చేయడం అన్నది చాలా ఎక్కువగా ఫేస్ చేసాం.
మీరు ఫేస్ చేశారు. మీరు ఫేస్ హ్మ్.
నే నాతో పాటు చాలామంది ఈరోజు మీరు నమ్ముతారా, ఇప్పుడు ఆర్థిక శాఖ మంత్రిగా నిర్మలా సీతారామన్ గారి గురించి కూడా చాలా వల్గర్గా మాట్లాడిన సందర్భం, భువనమ్మ ఎన్టీ రామారావు గారి కూతురు భువనమ్మ గారి గురించి కూడా చాలా వల్గర్గా అసెంబ్లీలో మాట్లాడిన సందర్భం.
అవును.
అలాంటి సిచ్యువేషన్ అన్నింటినీ ఎదుర్కొని ఈరోజు వచ్చిన తర్వాత కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో సోషల్ మీడియాలో కామెంట్స్ కానీ అంటే అసభ్యకరమైన పోస్టింగ్స్ చూస్తూ ఉంటే నాకు అనిపిస్తుంటుంది, ఎందుకు వాళ్ళ తల్లిదండ్రులు ఇవి చూడట్లేదా? నేను ఒకటే అనుకుంటా, వాళ్ళ తల్లిదండ్రులకి ఇది చూపించాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒకడు చాలా ఇల్ చాలా వల్గర్గా పెట్టాడు, వాళ్ళ తల్లిదండ్రులకి ఇది ఎక్స్పోజ్ చేయాలి. అరే నీ కొడుకు పరిస్థితి ఇది అని ఎక్స్పోజ్ చేసి సొసైటీకి కూడా ఎక్స్పోజ్ చేయగలగాలి. ఆ ఇనిషియేషన్ కూడా మేము త్వరలోనే తీసుకుంటామని కూడా మేము చెప్తున్నాం.
అంటే వాళ్ళ డేటా వెంటనే కలెక్ట్ చేసుకునే విధంగా కూడా
డిపార్ట్మెంట్ డేటా కలెక్ట్ చేయడం, కేసులు పెట్టడం అవన్నీ కాదమ్మా, అవన్నీ మేము చేసుకుంటాం. వాటితో పాటు ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ కూడా ఉండాలి కదా, అవేర్నెస్ ఉండాలి కదా, ఒక మోటివేషన్ ఉంటూ ఉండాలి కదా. అరే నువ్వు ఒక అవతల ఆడపిల్లని ఒక మాట మాట్లాడేటప్పుడు నీ ఇంట్లోనే ఒక తల్లి ఉంది, ఒక చెల్లి ఉంది, ఒక భార్య ఉంది, ఒక అక్క ఉంది అన్న విషయం అర్థం చేసుకునే కెపాసిటీ రావాలి కదా. ఇంకా ఎన్ని రోజులకు వస్తుంది? అదే మేము కోరుకుంటున్నాం.
అపోజిషన్లో ఉన్నప్పుడే కాదు, ఇప్పుడు కూడా ప్రజెంట్ మీ మీద కూడా చాలా రూమర్స్ కానీ ప్రతి ఒక్క మహిళ
అమ్మ నా మీదనే కాదమ్మా, ప్రతి ప్రొఫెషన్లో కూడా ఆ ప్రాబ్లం ఉంది. ఆ ప్రాబ్లం తగ్గాలి అంటే ఆ పిల్లలు చిన్న ఆ కరికులంలోనే కూడా మార్పు రావాలి, పిల్ల ఆ మగ పిల్లల్ని పెంచే విధానంలో కూడా మార్పు రావాలి. ప్రతి తల్లి కూడా ఆడపిల్లని ఎంత రిస్ట్రిక్షన్తో పెంచుతుందో మగపిల్లడిని కూడా అంతే రిస్ట్రిక్షన్తో పెంచగలగాలి. ఆడపిల్లకి ఎన్ని నీతులు చెప్తాదో మగపిల్లడికి కూడా అన్ని నీతులు కూర్చోబెట్టి చెప్పే స్థాయికి ప్రతి తల్లి వస్తే కనుక నెక్స్ట్ జనరేషన్కైనా ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉండవేమో.
మ్యామ్, ప్రతి ఒక్క ఉమెన్స్ డేకి
మంత్రి గారు మంత్రి గారు ఒక నిమిషం అండి. మీరు కన్సర్న్ మంత్రిగా ఉన్నారు, సో ఇది ప్లాట్ఫామ్ కాదు బట్ అడుగుతున్నాం. రంగన్నకి సంబంధించి హైలీ సెన్సిటివ్ అంటే వివేక హత్య కేసు చాలా సెన్సిటివ్, సెన్సేషనల్. ఈ కేసుకు సంబంధించి నలుగురు నిందితులు అంటే అంటే అక్యూజ్డ్ కావచ్చు లేకపోతే సాక్షులు కావచ్చు, వీళ్ళందరూ చనిపోయారు. ఈ కేసుకు సంబంధించి ఎలా చూస్తారు, ఏం చెప్తారు మేడం?
నిర్ణయం తీసుకుందండి ఈరోజు. దాని మీద ఎంక్వైరీ, త్రూ అవుట్ ఎంక్వైరీ చేయాలని క్యాబినెట్ కూడా ఈరోజు నిర్ణయం తీసుకుంది. ఆ విషయం మీకు కూడా తెలుసు. విషయం ఏంటంటే ఇందులోని అంటే కొసమెరుపు అనాలో లేకపోతే డైవర్షన్ అనాలో తెలియదు కానీ నిన్న రంగన్న ఏ పొజిషన్లో చనిపోయారో అందరికీ కూడా చూసాం. అంటే అతను ఇంటి దగ్గర నుంచి హాస్పిటల్కి తీసుకురావడం, హాస్పిటల్లోని అతను కొంచెం ఇబ్బంది పడి చనిపోవడం, అతను చనిపోవడానికి కారణం ఏంటనేది పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చిన తర్వాత what ever it maybe అవన్నీ బయటకు వస్తాయి. కానీ ఇమీడియట్గా సాక్షిలో నేను నై ఈవినింగ్ త్రీ థర్టీకి ఒక న్యూస్ బయటకు వచ్చింది. ఏమని న్యూస్ బయటకు వచ్చింది? రంగన్నని పోలీసులు కొట్టి చంపారు అని చెప్పి ఒక రకంగా ఒక క్రియేట్ చేసి వాళ్ళ wife and husband wife wife ఇలా మాట్లాడారు అన్నట్టుగా వచ్చింది. సో మేము ఆ ఆ కోణంలో కూడా మేము మాట్లాడుతున్నాం. అంటే జనాలకు ఎటువంటి పర్సెప్షన్ ఇవ్వాలని వాళ్ళు క్రియేట్ చేస్తున్నారు, సాక్షి టీవీ క్రియేట్ చేస్తుంది. అంటే సాక్షి టీవీ ఒక్క విషయంలోనే కాదండి, ప్రతి ఒక్క ఆస్పెక్ట్లోనే కూడా. నిన్న వాళ్ళు ట్వీట్ పెట్టారు, ఆశా వర్కర్లు అందరూ కూడా ఆశా వర్కర్లు పోలీసులు ఎత్తి పడేస్తున్నారు అని చెప్పి ఒక ట్వీట్ పెట్టారు. మీ దగ్గర చూపిస్తాం. నేను మార్నింగ్ నుంచి ఆశా వర్కర్ల గురించి మేము మానిటర్ చేసుకుంటున్నాం. ఎక్కడ కూడా ఆశా వర్కర్లను ఇబ్బంది పెట్టిన పరిస్థితి లేదు. ఆశా వర్కర్లు కూడా అంతే కోఆపరేట్ చేశారు, ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది రాలేదు. దరిద్రం ఏంటంటే వాళ్ళ గవర్నమెంట్లో ఆశా వర్కర్లను ఎలాగైతే ఎత్తి పడేశారో ఆ ఫోటోలు పెట్టి ఇప్పుడు మా గవర్నమెంట్లో చేశారన్నట్టుగా వాళ్ళు ప్రొజెక్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. అంటే ప్రజల్ని మభ్యపెట్టడానికి, ప్రజల్ని తప్పుదోవ పట్టించడానికి సాక్షి టీవీ, సాక్షి ఛానల్ని ఒక ప్లాట్ఫామ్గా ఉపయోగించుకొని వాళ్ళు ఇష్టానుసారంగా వాళ్ళు మాట్లాడే పరిస్థితి. ఇదే కాదండి, నిన్న ఎవరో మాట్లాడుతూ వరుదు కళ్యాణి ఏదో మాట్లాడుతూ నేనేదో ఆడబిడ్డ నిధి గురించి మాట్లాడానని ఒక ట్వీట్ పెట్టారు. అంటే మేము మాట్లాడని మాటలు, మేము మాట్లాడితే వక్రీకరించి మాటలు, అదేవిధంగా ఎక్కడైతే ఇన్సిడెంట్ జరిగింది అనుకోండి దాన్ని వక్రీకరించి మాట్లాడటం, ఇలాంటివన్నీ చేస్తున్నారు. ఇందాక మేము నిర్ణయం ఒకటి ఒకటి కూడా డిస్కషన్ అయింది. అంటే ఇలా పదే పదే తప్పుడు వార్తలు రాసి ప్రజల్ని మభ్యపెట్టాలని చూడడం కూడా నేరమే. దాన్ని అసలు ఏ యాంగిల్లో మేము వాళ్ళని ట్రీట్ చేయాలన్న దాని మీద కూడా మేము డిస్కషన్ చేస్తున్నాం.
మేడం డీజీపీ గారితో మాట్లాడారా? ఈ కేసుకు సంబంధించి ఏం చెప్పారు? ఈ ఆగుతాయా ఈ మరణాలు?
మాట్లాడకుండా ఉంటాం ఏంటండి అసలు?
ఏంటి మిస్టరీగా మిస్టరీలు మిస్టరీగా మిగిలిపోతున్నాయి మేడం, మిస్టరీగా మిగిలిపోతున్నాయి మేడం మరణాలు.
టీవీ నైన్ వాళ్ళకి ఎక్కువ డౌట్లు వస్తుంటాయి. మాకు మాకు అర్థం కాదు ఏంటంటే టీవీ నైన్కి ఎక్కువ డౌట్లు వస్తుంటాయి. మిస్టరీగా మిగిలి ఏమి మిగిలవండి మిస్టరీగా. తప్పు చేసిన వాడికి నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, తప్పు చేసిన వాడు ఎక్కడున్నా కూడా టైంకి శిక్ష అయితే పడుతుంది గ్యారంటీగా. అది మీరు ఎన్ని ఎన్ని ఏదో అంటారు కదా, కొంగ జపాలు చేసినా తల కింద తపస్సులు చేసినా కూడా తప్పు చేసిన వాడు తప్పించుకునే పొజిషనే కాదు. అది మాత్రం మనం గ్రహించుకుంటే సరిపోతుంది.
మేడం, ఉమెన్స్ డే గురించి ఆంధ్రప్రదేశ్లో ఉన్న మహిళలందరికీ ఏం చెప్తారు?
అమ్మ నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ఒకటే, ఉమెన్ దేంట్లోనే తక్కువ కాదు. మనం నిజంగా నిన్న కూడా ఒక మీటింగ్లో చెప్పాను, ఒక బిడ్డని జన్మనిచ్చే శక్తి ఆ భగవంతుడు మనకిచ్చాడు, అదే పెద్ద వరం. ఇందాక డిస్కషన్లో కూడా చూస్తే మెంటల్గా ఫిజికల్గా కూడా మగవాళ్ళ కన్నా బలంగా ఉండేది మహిళలే. అటువంటి మహిళలు మేమేమీ చేయలేము, మాకేమీ చేత కాదు అనుకున్న నాళ్ళు ఇంట్లోనే కూర్చుంటారు. మేము ఏదైనా చేయగలం, మాకు ఏదైనా చేతనవుతుంది అని మన బిడ్డల గురించి, మన సొసైటీ గురించి, మీ గురించి బయటకు వచ్చి పోరాడిన రోజు ఏదైనా మనకు సాధ్యమవుతుంది. నేను ఒకటే చెప్తున్నా, మనం మనం ఆడపిల్లగా పుట్టినందుకు గర్వపడండి. మన సొసైటీలో మన ఆడవాళ్ళని మనం మనకు మనం గౌరవించుకోవాలి. అట్ the same time ధైర్యంగా ఉండండి, మీకు మీరులా ఉండండి. ఇది ఒకటే నేను చెప్పగలను.